నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురువుగారు, మార్చి నెలలో మరి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేయండి.
మార్చి నెలలో 2024 సంవత్సరంలో కుంభరాశి వారికి బాగుందని చెప్పాలి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావంలో ఉంది ఇప్పుడు కుంభరాశి. అత్యధికంగా ఏలినాటి శని యొక్క ప్రభావం ఈ కుంభరాశి వారిపైనే పడుతుంది. కాబట్టి మెంటల్గా స్ట్రెస్ అనేటటువంటిది ఉంటుంది. ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడా జనంలో అంత ప్రజాబాహుళ్యంలోకి పేరు వెళ్ళదు. ఆ తర్వాత అన్ని దాన ధర్మాలన్నీ చేస్తారు, మంచిగా బంధుమిత్రులందరికీ విందు వినోద కార్యక్రమాల్లో సహాయం చేస్తారు. అన్ని హోస్ట్గా మీరే ఉండి పార్టీలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. స్టిల్ then ఈ కుంభరాశి వాళ్ళు ఈ ఏదో ఒక విధంగా అపనిందల పాలవడం అనేటటువంటిది జరుగుతుంటుంది. ఇక ఎకనామిక్ ఫ్రంట్ దగ్గరికి వచ్చేసరికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ఈ కుంభరాశి వారికి ఏ విధంగా ఏ కష్టాలు లేవని చెప్పాలి. అంటే ఉద్యోగం చేసేటటువంటి వాళ్ళకి ఉద్యోగాలు దొరుకుతాయి, వ్యాపారం చేసేటటువంటి వాళ్ళకి వ్యాపారాలు కూడా బాగుంటాయి. మనకి బుధుడు 7 మార్చి 2024 సంవత్సరం తర్వాత ధనస్థానంలోకి వస్తున్నాడు రాహుతోనూ. అలాగే మార్చి 14 తర్వాత రవి ధనస్థానంలోకి వస్తున్నాడు. కాబట్టి ఒక విధంగా ఈ యొక్క మాటలతో వ్యాపారం అనేటటువంటిది సాగుతుంది. మీ యొక్క కస్టమర్స్ని మీరు మాటలతో చక్కగా కన్విన్స్ చేసుకోగలుగుతారు. కఠినమైనటువంటి పరుషమైనటువంటి వాక్కులు మాట్లాడేటటువంటి మీరు మరి ఈ బుధుడు ప్రవేశం తర్వాత చక్కగా శ్రావ్యంగా మంచిగా మాట్లాడడం అనేటటువంటి చేస్తారు. తద్వారా ఈ యొక్క ప్రజల్లో ఉన్నటువంటి నరఘోష, వాళ్ళ మీద మీకు ఉన్నటువంటి వ్యతిరేకత అనేటటువంటిది కొంచెం తగ్గిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వృత్తి వ్యాపారంలో ఉద్యోగ విషయాల్లోకి వచ్చేసరికి ఆఫీసర్ల యొక్క హెరాస్మెంటు, పని ఒత్తిడి ఇవి కామన్ అనమాట ఏలినాటి శని సమయంలో. కాబట్టి ఈ యొక్క గురుడు మూడో ఇంట్లో ఉన్నాడు కాబట్టి అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఆర్థికంగా ఇబ్బందులు లేకపోయినప్పటికీ కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఏదో ఒక కొరత వస్తూ ఉంటుంది. అంటే దానికి ఖర్చుకు తగ్గట్టే ఏదో ఒక పని ఏర్పడడం ఇలాంటివి జరుగుతాయి. లేకపోతే అష్టమ స్థితిగతుడైనటువంటి కేతువు యొక్క ఏంట్రా బాబు ఈ సమస్యలన్నీ కూడా ఎంత మరణతుల్యంగా ఉన్నాయా, సూసైడ్ చేసేసుకుంటే పోయే అనేటటువంటి ఆలోచన ధోరణి అనేటటువంటిది కలిగే విధంగా సమస్యలు ఉంటాయి. కానీ ఇక్కడ అవన్నీ కూడా మళ్ళీ మీరు చాలా ధైర్యశాలులు కాబట్టి కుంభరాశి వాళ్ళు చాలా ధీటుగా ఈ సమస్యల్ని పీకి పడేస్తారు. చాలామంది కుంభరాశి వాళ్ళు ధైర్య సాహసాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు. వాళ్ళు ఎంతో డిప్రెషన్కి వెళ్ళినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి ఆ అష్టమకేతు వచ్చినప్పుడు. ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకోవాలి నిర్ణయాలు అనుకునేటటువంటి వాళ్ళు కూడా అప్పుడు ఏ గురుబలం వల్ల ఏ రాహుబలం వల్ల వాళ్ళు అవన్నీ తప్పించుకోవడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు మనకి వీళ్ళకి గురుబలం బాగుంది, అదే రాహుబలం కూడా చాలా బాగుందన్నమాట. గురుబలం బాగుందంటే తృతీయంలో ఉన్నంత మాత్రాన్ని గురుబలం లేకపోవడం అనేది కాదు. 26 మార్చి తర్వాత బుధుడు చేరడం ద్వారా కాస్త గురుబలం అనేటటువంటిది కొంచెం పెరుగుతూ ఉంటుంది.
ఈ వ్యాపార ఉద్యోగ విషయాల్లో గురువు బుధులకి అంత అనుకూలత లేకపోయినప్పటికీ కూడా మైనస్ ఇంటూ మైనస్ ఫార్ములా ప్రకారం మనకి కాస్త ముందుకు వెళ్తూ ఉంటారు.
మరి ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు?
వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ వ్యాపారాలు ఇవి పనికొస్తాయి. ఇంటీరియర్ డెకరేటర్స్ వీళ్ళంతా కూడా కొంచెం డల్గా ఉంటుంది. అండ్ కిరాణా బిజినెస్లు, ఆ తర్వాత బజాజ్ ఎలక్ట్రానిక్స్, ఇలాగ షోరూమ్స్ అన్నీ కూడా బాగుంటాయి. అండ్ ఇనుము, ఆయిల్ సంబంధించినటువంటి వ్యాపారాలు చేయకూడదు. అండ్ విదేశీ కాంట్రాక్ట్స్, విదేశీ సంబంధమైనటువంటి ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ బిజినెస్లు కొంచెం లాభదాయకంగా ఉండవన్నమాట.
మరి అలాగే వీరికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ఆరోగ్యపరంగా వీళ్ళు చాలా బాగుంటారు. ఏం మన ఆరోగ్యం ఏమైనా దెబ్బతింటుందేమో అనేటటువంటి కంగారులో ఉంటారు వీళ్ళు. అదేం కాదు, శుక్రుడు 7 మార్చి తర్వాత 12ంట్లోకి రావడం వల్ల చక్కగా మీరు పౌష్టికమైనటువంటి ఆహారం మీకు తెలియకుండానే మీరు తీసుకోవడం, తద్వారా మనశ్శాంతి లేకపోయినప్పటికీ కూడా ఏలినాటి శని ప్రభావం, ఈ శుక్ర ప్రభావం వలన మీరు ఎంజాయ్మెంట్స్లో ఉండి ఆ స్ట్రెస్ని మీరు తగ్గించుకొని మీరు చక్కగా ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు. ఏ విధమైన ప్రాబ్లమ్స్ రావు, ఒక మెంటల్ డిప్రెషన్ అనేటటువంటిది మాత్రం ఉంటుంది.
మరి కుటుంబ పరంగా వీరికి ఎలాంటి సపోర్ట్ లభించే అవకాశం ఉంది అనేసి అంటారు?
కుటుంబ పరంగా వీళ్ళకి సపోర్ట్, ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ ఉంటుంది. కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు, అల్లుళ్ళు, భార్య వీళ్ళందరూ కూడా వీళ్ళని అర్థం చేసుకుంటారు. అయితే కుంభరాశి స్త్రీలు మాత్రం వాళ్ళు పాపం ఉద్యోగం ఒక చోట, ఈ యొక్క ఇల్లు ఒక చోట అనే విధంగా కొంచెం స్ట్రెస్ అనేటటువంటిది ఉంటుంది. వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ కావాలనుకునేటటువంటి వాళ్ళకి కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ రావు. అలాగే ప్రమోషన్స్ వస్తాయి. ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది కాబట్టి ప్రమోషన్స్ రావు అనేటటువంటిది ఉండకూడదు. ఆ ప్రమోషన్ కూడా ఎందుకు వచ్చిందిరా నాయన, పని ఒత్తిడి, లేకపోతే నాకు అనుకూలమైనటువంటి డిపార్ట్మెంట్ కాదు, లూప్ లైన్లో ఇచ్చారు. కొంతమందికి ఇప్పుడు లూప్ లైన్లో IAS officers, top level IAS officer ఏకఛత్రాధిపత్యం సాధించినటువంటి ఆఫీసర్లు చాలామంది ఉంటారు ఒక్కొక్క పార్టీ ఉన్నప్పుడు. ప్రతి పార్టీలోనూ ప్రతి ఐఏఎస్ ఆఫీసర్కి ఇది అనుభవం. ఆ తర్వాత ఏమవుతుంది, ఈ యొక్క కాలక్రమేణా వాళ్ళని లూప్ లైన్స్లోకి పంపిస్తారు. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళ పాత గవర్నమెంట్ మనుషులు వీళ్ళని చెప్పేసి, ఇది కామన్, ఇది ఏ పార్టీ అయినా సరే. అలా ఈ కుంభరాశి ఆఫీసర్స్ అందరూ కూడా లూప్ లైన్లోకి వెళ్ళిపోవడం, వాళ్ళ జీతాలు వాళ్ళకి వచ్చేస్తాయి. అధికారం అంటే అంతకుముందు బాగా మహా అధికారాన్ని అనుభవించిన వాళ్ళకి అది కొంచెం ఇబ్బందిగా, ఇన్సల్ట్గా, కొంచెం పేలవంగా అనిపిస్తుంది. అంటే ఉదాహరణకి తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా జనాలతో నిండుగా కలకలలాడుతూ ఉంటేనే బాగుంటుంది. కరోనా టైంలో వెలవెలబోయింది జనం వెళ్ళకపోయేసరికి. ఆ విధంగా పాపం వీళ్ళకి కూడా అధికారం తోక కత్తిరించినట్టుగా అనిపిస్తుంది. కానీ అది తోక కత్తిరించడం కాదు. అలా అంటే వాళ్ళు అలా ఫీల్ అవుతారు, ఎందుకంటే వాళ్ళ జీతం వాళ్ళకి వస్తే వాళ్ళ అధికారం వాళ్ళకు ఉంటుంది.
మరి కోర్టు సమస్యలతో బాధపడేవారు బయటపడే అవకాశం ఉంది అనేసి అంటారా?
కోర్టు సమస్యల్లో బాధపడుతున్నటువంటి వాళ్ళకి కుంభరాశి వాళ్ళు కోర్టు కంటిన్యూ అవుతుంటుంది. వీళ్ళకి అనుకూలంగా తీర్పులు ఏమి రావు. కానీ నష్టమైతే ఉండదన్నమాట. అంటే కేసెస్ కొన్ని హాస్టైల్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి, కేసెస్ ఇంకా వాయిదాల మీద ముందుకు వెళుతూ ఉంటుంది.
మరి వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, ఇటు సంతానం కోసం చూస్తున్న వారు కావచ్చు, యోగం ఉందంటారా?
వివాహాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి, చక్కగా అవకాశాలు ఉన్నాయి కంప్లీట్గా. అండ్ సంతానం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి ఇంకా సంతానం కలగరు. కానీ ఏలినాటి శనిలోనే ఈ మొత్తం అన్నీ జరుగుతాయి అన్నమాట. ఏంటి ఈ సంతానం కలగడం, వివాహాలు కలగడం, అలాగే కొత్తగా నూతనంగా గృహాలు కొనుక్కోవడం, వీళ్ళు వాహనాలు కొనుక్కోవడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే గృహాల కంటే కూడా ముందు వాహనాలు బాగా కొంటారు ఇప్పుడు ఏలినాటి శని సమయంలో.
మరి అమావాస్య తర్వాత కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే?
అమావాస్య తర్వాత కుంభరాశి వాళ్ళకి 70% బాగుంటుంది. 10వ తారీఖున వచ్చినటువంటి మార్చి 2024 సంవత్సరంలో అమావాస్య తర్వాత గ్రాడ్యువల్ ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది కనబడుతుంది. మానసిక అశాంతి అనేటటువంటిది తొలగిపోయి ముందుకు వెళ్తూ ఉంటారు ధైర్య సాహసాలతో.
మరి ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే?
ఏలినాటి శని ప్రభావంలో ఏలినాటి శని దోషం తప్ప ఇంకేముండదు. కాబట్టి శని దోషం పోవడానికి శని జపము, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనివారం నాడు కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని శనివారం ఉదయం 8 గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేయాలా. అలాగే ఈ యొక్క నువ్వుల నూనెతో నవగ్రహ దేవాలయాన్ని చుట్టూ తిరుగుతూ ఆ నువ్వుల నూనెతో స్వామివారికి శని మహారాజుకి అభిషేకం చేసుకుంటే సరిపోతుంది. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామికి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పూజలు చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ యొక్క గురుబలం పెంచుకోవడం కోసం గాణగాపురం నెల నెల వెళ్ళాలా, వెళ్ళి గురువు దర్శనం చేసుకోవాలి. కేవలం ఏదో తీర్థయాత్రలు ఏదో ఫార్మాలిటీ కోసం వెళ్ళినట్టు కాకుండా నిజమైనటువంటి గురుభక్తితో ఆ గురువుకి సరెండర్ అయ్యి, నాకు గురువు కావాలి, నేను ప్రతి సంవత్సరం ప్రతిరోజు కూడా చిన్నప్పుడు మనం స్కూల్లో టీచర్స్ దగ్గర స్కూల్ని వదలకుండా ఎలా వెళ్తామో అలా ఆ అటాచ్మెంట్ని కనుక దత్తాత్రేయుడితో కనుక పెట్టుకున్నట్లయితే తప్పకుండా గురుబలం పెరుగుతుంది మనకి. చక్కగా ఈ ఇంకా మనకి కొంచెం తక్కువ డబ్బులే కాబట్టి కిలోంపావు శనగల్ని, తర్వాత పసుపు రంగు వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవడం ద్వారా ఈ యొక్క గురుబలం పెరుగుతుంది. గురువారం నాడు చేయాలి.
కుంభరాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.